హాయ్ అండి, ఈరోజు ఏలూరు పాత బస్ స్టాండింగ్ నాటుకోళ్ళ సంతకైతే వెళ్తున్నామండి. అక్కడ ఏ కోళ్ళు ఉంటాయి ఏంటి అనేది ఒకసారి కోళ్ళ సంతనైతే మీరు వీడియోలో చూసేయండి. మా వీడియో కానీ నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. సబ్స్క్రైబర్ చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబర్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలు మీకు అందుతాయండి. హాయ్ అండి, ఈరోజు నాటుకోళ్ళ మార్కెట్కి అయితే వచ్చామండి. ఈరోజు నాటుకోళ్ళు ఏమేమి వచ్చినాయి ఏంటి అనేది ఒకసారి చూద్దాము. ఈ వారం నాటుకోళ్ళు అయితే వచ్చినాయండి. నాటుకోళ్ళ సంతలో మాత్రం నాటుకోళ్ళు చాలా తక్కువ రేట్లలోనే ఇస్తున్నారు. ఈ నాటుకోళ్ళతో పాటు బాతులు కూడా ఉన్నాయండి. చూడండి, బాతులు కూడా మీకు బాతులు కూడా అమ్ముతున్నారు ఈ మా నాటుకోళ్ళ సంతలో. చూడండి, చాలా బాగున్నాయి బాతులు కూడా. ఈ బాతులు కూడా ఎవరికైనా కావాలంటే కనుక మీరు వచ్చి ఇక్కడ తీసుకోవచ్చండి మార్కెట్కి వచ్చి. దీని టైమింగ్ వచ్చి మార్నింగ్ ఐదు నుంచి తొమ్మిది వరకు అండి. చూడండి, నాటుకోళ్ళు అయితే మీకు చాలా తక్కువ రేట్లు ఇస్తున్నారు, చాలా చౌకైన రేట్లు ఇస్తున్నారు. నాటుకోళ్ళు కూడా చాలా వచ్చినాయండి. కోడి పెట్టలు కానీ కోడి పుంజులు కానీ ఈ వారం బాగున్నాయండి.
నీకు అవే వచ్చి అలా తీయండి వీడియో భలేగా ఉంది ఏలూరు.
చూడండి, పుంజులు అయితే మీకు చాలా బాగున్నాయండి. పుంజులు కూడా రేట్లు చాలా తక్కువ చెప్తున్నారు. చాలా చౌకైన రేట్లు అయితే మీకు రేట్లు అయితే మీకు రీజనబుల్గా ఉన్నాయి, చాలా తక్కువ ఉన్నాయి రేట్లు ఈ వారం. చూడండి, కోడి పుంజులు కానీ కోడి పెట్టలు కానీ చాలా అంటే చాలా వచ్చినాయండి ఈ వారం అయితే. చూడండి, నెంబర్ ఆఫ్ కోళ్ళు ఉన్నాయి, మార్కెట్ నిండా కోళ్ళు ఉన్నాయి. కోళ్ళు మాత్రం చాలా వచ్చినాయండి. రేట్లు అయితే చాలా రీజనబుల్గా ఇస్తున్నారు, చాలా తక్కువ ఇస్తున్నారు. కోడి పుంజులు అయినా సరే రేట్లు అయితే చాలా తక్కువగానే ఉన్నాయి.
ఉన్నాయి. మూడు కేజీలు మూడు కేజీల లోపు అయితే ఉన్నాయి. రేట్లు అయితే చూడండి చాలా బాగున్నాయి. రేట్లు అయితే చాలా తక్కువ ఉన్నాయి. కోడి పుంజులు మాత్రం బాగున్నాయండి. రేట్లు అయితే చాలా తక్కువ రేట్లు, చౌకైన రేట్లు అనేది ఇక్కడ ఈ మార్కెట్లో అనేది తీసుకొచ్చి అమ్ముతున్నారు ఈ వారం మాత్రం. చూడండి బాతులు కూడా ఉన్నాయి. చూడండి కోడి పుంజులు మాత్రం చాలా బాగున్నాయండి. మంచి హైట్ ఉన్నాయి. ఈ వెయిట్ కూడా మూడు కేజీల దాకా ఉంటాయండి. ఈ వారం మాత్రం మీకు అన్ని కోళ్ళు కానీ నాటు పుంజులు కానీ నాటు పెట్టలు కానీ కొద్దిగా ఎక్కువగానే ఉన్నాయండి. రేట్లు అయితే చాలా రీజనబుల్గా ఉన్నాయి.
ఐదు వేలు చెప్తున్నా, నాలుగు వేలు ఫైనల్ ఇచ్చేస్తా. ఇది వచ్చినప్పుడు నాలుగు వేలు చెప్తున్నా, మూడు వేల ఐదు వందలు ఫైనల్ అన్న. బాజులు వచ్చి జత నాలుగు వందలు చెప్తున్నా అన్న, మూడు వందలు ఫైనల్.
మన్ని కడితే కోడినే కాదు మన్ని కూడా తీయాలి.
అన్నా ఎంత ఎంత
నాలుగు వేల ఐదు వందలు చెప్తున్నాను తమ్ముడు.
Final price?
Final ఐదు నాలుగు వేలు. రసం పిల్ల బాగుండదు. ఇదిగో మంచి కళ్ళు.
ఎన్ని ఇయర్స్? ఎన్ని ఇయర్స్? సంవత్సరం. సంవత్సరం. పన్నెండు నెలలు. మూడు వేల మంచిది, బాగుండదు. పందెంకి వేసుకోవచ్చు, సంక్రాంతికి వేసుకోవచ్చు.
చూడండి, పుంజు కూడా చాలా బాగున్నాయండి. ఈ పుంజులు కూడా మీకు రీజనబుల్ రేట్లు అయితే ఇస్తున్నారు. పుంజు మాత్రం మంచి హైట్ ఉన్నాయండి.
దెబ్బలాడుతా ముడ్ల మీద.
నేను అన్ని కొనేస్తామండి.
పలక రండి పూలు జత యాభై, జత యాభై,
ఓకే, నేను కోళ్ళు మానేసి పెడతాను మీకు.
జత యాభై రావాలి.
మొత్తం సేల్ చేసి పెడుతున్నాను నీకు.
ఈ డెకరేషన్ పువ్వులు కూడా అమ్ముతున్నారండి. ఇవి ఐదు వచ్చి వంద రూపాయలంట. చాలా బాగున్నాయండి చూడండి. చాలా న్యాచురల్గాను చాలా కలర్స్ కూడా ఉన్నాయి. మార్కెట్లో అమ్ముతున్నారు. బండి మీద స్టాల్ పెట్టి అమ్ముతున్నాడండి అతను. చాలా అంటే చాలా బాగున్నాయి. చాలా న్యాచురల్గా ఉన్నాయి అన్నమాట. చూడండి, అన్ని ఫ్లవర్స్ అండ్ ట్రీస్ టైపులో ఏమైనా ఉన్నాయండి. చాలా అంటే చాలా యూనిక్గా ఉన్నాయి చూడండి. ఇక్కడ ఇవి కూడా ఐదు పీసులు వచ్చి వంద రూపాయలు అని చెప్పి అన్నాడండి. చాలా తక్కువ రేట్లు ఇస్తున్నాడు ప్రైజెస్ అయితే.
అవునా?
Thank you for watching V V Kumar Vlogs five.